ఈరోజు శ్రీ మహాభారతం అనుశాసనిక పర్వం నుండి మరొక ప్రశ్న, దానికి జవాబు. అది లక్ష్మి ఉండని ప్రాంతాలేవి? దానికి జవాబు దుర్మార్గులు, నాస్తికులు, కృతజ్ఞులు, చెడు లక్షణాలు కలవారు, భర్తను నిర్లక్ష్యముగా చూసే స్త్రీ, ఇరిగింటికి పొరుగింటికి తిరిగే స్త్రీ, పరిశుభ్రత లేని గృహము, నిరంతరము చిరాకుగా ఉండే స్త్రీ, నీతి నియమాలు పాటించని స్త్రీ, నిరంతరము నిద్రించే వారిల్లు, తగువుల మారి, నుదుటిపైన పసుపు తిలకము లేని స్త్రీ, భర్తను హింసించే స్త్రీ, అత్తామామలను వారి పిల్లలను ఆదరించని స్త్రీ, పురుషువాక్కు గలవారిల్లు, పరులను మాత్రమే పొగిడే స్త్రీపై వారింట లక్ష్మి నివసించదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.